ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, వేదవ్యాసుడు సాక్షాత్తు విష్ణు స్వరూపుడు. వ్యాసో నారాయణో హరిహి అని సమస్త జగత్తు ఆయన్ని కీర్తించింది. శ్రీమన్నారాయణుడు భూమిపై 22 అవతారాలు ఎత్తాడు. ఆ 22 అవతారాలలో ఒక దివ్య అవతారమే వ్యాసావతారం. సత్యవతికి పరాశరుడికి వ్యాసుడు ఆషాఢమాసంలో పూర్ణిమ నాడు సరిగ్గా మధ్యాహ్న సమయంలో ఇంచుమించుగా 11:30 గంటలకి ఆవిర్భవించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆషాఢ పౌర్ణమినే గురు పౌర్ణమి అని పిలుస్తారు. Vyasapurnima gurupoornima అని పిలవడానికి కారణం అందరికీ గురువు ఆయనే. విష్ణువు వ్యాసుడి రూపంలో వచ్చి వేదాలను విభజించి ఇచ్చిన మహానుభావుడు. ఆషాఢ పూర్ణిమని గురు పూర్ణిమగా జరుపుకోవడం వెనుక మహత్తర వైశిష్ట్యం దాగి ఉంది. గృహస్థాశ్రమంలోకి రావడానికి ఇష్టపడనటువంటి పరాశర మహర్షి తన వల్ల లోకానికి గొప్ప గురువుని ప్రసాదించాలి అన్న సంకల్పంతో సత్యవతి అనే యువతిపై తాత్కాలిక వ్యామోహితుడై తన మహిమతో పగటిని రాత్రిగా మార్చి మత్స్యగంధిని యోజనగంధిగా, అంటే చేపల వాసన వచ్చే ఆమె శరీరం నుండి కొన్ని యోజనాల దూరం వరకు సువాసన వచ్చేలాగా మార్చి ఆమెను వివాహం చేసుకుని ఆమె ద్వారా ఒక కుమారుడికి జన్మ ఇచ్చాడు. నది ఒడ్డును ద్వీపం అని కూడా అంటారు. నది ఒడ్డున శ్రీకృష్ణునిలా నీలవర్ణంతో పుట్టాడు కనుక ఆయనకు శ్రీకృష్ణ ద్వైపాయనుడు అని పేరు. ఆ మహాత్ముడు పుట్టుకతోనే నవయవ్వనంతో యజ్ఞోపవీతము, దండము, కమండలము, నల్లజింక చర్మం, జటాజూటాలతో పుట్టాడు. తల్లికి నమస్కరించి, నేను హిమాలయాలకు తపస్సుకు వెళుతున్నాను, నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాను అని చెప్పి హిమాలయాల్లో సరస్వతీ నదీ తీరంలో ఆయన శ్రీ మహావిష్ణువు గురించి, శివుని గురించి తపస్సు చేశాడు. ఆ తపశ్శక్తితో వేదాలను ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అని 4 వేదాలుగా విభజించి ఒక క్రమ పద్ధతిలో అందించారు. అంతటితో ఆగకుండా ఆ వేదాల్లో ఉండే సారాంశం ప్రజలకు తెలియజేయాలి అన్న ఉద్దేశంతో బ్రహ్మసూత్రాల రూపంలో అందించారు. అవి కఠినంగా ఉండి సామాన్యులకు అందుబాటులో లేవని ఆ బ్రహ్మసూత్రాల నుండి సారాంశం తీసి తన అనుగ్రహంతో జన్మించిన ధృతరాష్ట్రుడు, పాండురాజు సుతుల యొక్క కథలను భారతం రూపంలో అందించారు. ఎప్పటికప్పుడు ఆయన తన వేద సారాంశాన్ని సరళీకృతం అంటే తేలికగా మార్చి అందులోని ధర్మాలు చదివి తన శిష్యులు ప్రజలు తరించాలి అన్న కోరికతో ఒక మహాప్రయత్నం చేశారు.
అప్పుడు శివుడు ప్రత్యక్షమై, నాయనా, ఇంతవరకు మానవుల్లో ఇన్ని రకాల ధర్మాలు, ధర్మ సూక్ష్మాలు తెలియజేసిన వారు ఎవ్వరూ లేరు. మొట్టమొదట ఇంత గొప్ప ప్రయత్నం చేసిన వాడివి నువ్వే. పురాణాలు, ఉపపురాణాలు, బ్రహ్మసూత్రాలు ఇచ్చావు, వేదాలు విభజించావు. మహాభారతం అనే పంచమ వేదం ఇవ్వడమే కాకుండా ఎన్నో వేల మంది శిష్యులను తయారు చేశావు. ఇన్ని కారణాల చేత నీ పుట్టినరోజుని లోకానికి గురువందన దినోత్సవం, గురువుగారు పుట్టినరోజు దినోత్సవంగా చాటుతున్నాను. నీ పుట్టినరోజును ప్రజలందరూ కూడా గురు పౌర్ణమిగా జరుపుకుంటారు. ప్రజలందరిలో నీ పుట్టినరోజును తలచుకున్న వారికి జ్ఞానం కలుగుతుంది, అజ్ఞానం తొలగుతుంది అని శివుడు వ్యాసునికి వరమిచ్చాడు. అప్పటి నుండి అందరూ కూడా ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమిగా జరుపుకుంటున్నారు. శివపురాణం, లింగపురాణం ప్రకారం ఈరోజు వీలైన వారు వారి గురువులను దర్శించుకోవడం మంచిది. వీలు కాని వారు మానసికంగా గురువుల పాదాలకి భక్తితో నమస్కరించడం చేయాలి. గురువు దైవంతో సమానం అని బ్రహ్మసూత్రాలు, 18 పురాణాలు చెబుతున్నాయి. బ్రహ్మ మనుష్యులను సృష్టిస్తే పుట్టినవాడికి గురువు జ్ఞానాన్ని ఇచ్చి వాడిని లోకానికి ఉపయోగపడేలా చేస్తున్నాడు. కనుకనే గురువు త్రిమూర్త్యాత్మకుడు. అందుకే గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని అన్నారు. కబీర్దాస్కి ఒక సందేహం వచ్చింది. గురువు, దైవం ఈ ఇద్దరూ ఒకేసారి కనిపిస్తే ముందు ఎవరికి నమస్కారం చేయాలా అని. అప్పుడు ఆయన, నేను ముందుగా నా గురువుకే నమస్కరిస్తాను, ఆ తర్వాతనే దైవానికి నమస్కరిస్తాను. ఎందుకంటే అసలు దైవం అనేవాడు ఒకడున్నాడు అని నాకు తెలిపింది నా గురువే కదా అని అనుకున్నాడు. అంతటి విశిష్టత గురువులకి ఉంది. VyasaPoornima నాడు గురువులను పూజిస్తే ఆ దేవతల అనుగ్రహం తప్పక కలుగుతుంది.
ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, comment చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి ALL అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.